ఈరోజు సాయి భక్త ప్రపంచం ఆస్వాదిస్తున్న సాయి మహారాజ్ వైభవానికి ఆద్యురాలు శ్రీ రాధాకృష్ణ ఆయి. సాయి మహారాజ్ అని సంబోధిస్తూ వారికి మహారాజ్ వైభవం తీసుకురావడానికి ఆమె పడ్డ తపనకు నేడు షిరిడీతో పాటు లోకమంతా బాబాకు జరుగుతున్న వైభోగమే నిదర్శనం. శ్రీ సాయి వైభవాన్ని పెంచే క్రమంలో అనేక కార్యక్రమాల నిర్వహణలో శ్రీ రాధాకృష్ణ ఆయి ప్రశంసల కంటే అవమానాలు, నిందలే ఎక్కువగా భరించాల్సి వచ్చింది. అయినా వాటి గురించి రెప్పపాటు సమయం కూడా ఆలోచించకుండా సాయి మహారాజ్ సంస్థానం కోసం అహర్నిశలు తపించారు. ఆనాడు బాబాను ఆశ్రయించిన భక్తుల నిబద్ధత గురించి చెప్పాలంటే, నిబద్ధత అనే తూకంలో మిగతా భక్తులందరూ ఒకవైపు ఉంటే మరోవైపు ఒక్క రాధాకృష్ణ ఆయి ఉంటే వారందరి తూకం సమానమవుతుంది. ఎందుకంటే ఆనాడు సాయిని ఆశ్రయించున్న భక్తుల అభిమతాలకు శ్రీమతి ఆయి అభిమతాల మధ్య తీవ్ర వ్యత్యాసం ఉంది. ఆమెకు ఏకైక లక్ష్యం baba, సాక్షాత్తు పరమాత్మ. ఆయనకు భగవంతుని మాదిరిగా అన్ని ఉపచారాలు జరగాలి. ఇందుకోసం ఆయి పక్కా ప్రణాళికలు అమలుపరిచింది. baba శరీరంతో ఉండగానే హారతులను ప్రారంభింపచేసింది. చావడి ఉత్సవం ఎలా ఉండాలో రూపకల్పన చేసింది. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న సంస్థాన వైభవం శ్రీమతి ఆయి స్వప్నం. రాధాకృష్ణ ఆయి జీవితం, baba కోసం ఆమె హృదయం పడిన తపన గురించి భవిష్యత్ తరాలు తెలుసుకోవాలి. పండరీపురంలో అమ్మమ్మగారి ఇంట్లో జన్మించిన రాధాకృష్ణ ఆయికి ఆనాటి సామాజిక స్థితిగతుల దృష్ట్యా చిన్న వయస్సులోనే వివాహం జరుగుతుంది. అహ్మద్నగర్లో తన తండ్రి ఇంట్లో విద్యాభ్యాసం జరుగుతుంది. నృత్య సంగీత విద్యలను కూడా నేర్చుకున్నారు. ఆ తరువాత పండరీపురం క్షీరసాగర్ వంశానికి చెందిన ఇంటికి కోడలిగా పంపుతారు. విధిరాతో లేక baba నిర్ణయమో వివాహమైన కొన్ని నెలలకే భర్త అనారోగ్యంతో మరణిస్తారు. ఇక్కడ baba నిర్ణయం అని ఎందుకు అన్నానంటే, baba తన అవతార కార్యంలో ఆయా పనుల కోసం కొంతమందిని ఎంపిక చేసుకున్నారు. తన అవతార కార్యక్రమంలో సృజనాత్మక పనుల కోసం ఆయిని ఎంపిక చేసుకున్నారు.
baba నడిచే వీధులను సుందరంగా ముస్తాబు చేయడం, మసీదు అలంకరణ, ఉత్సవాల నిర్వహణ, సాయి మహారాజ్ వైభవానికి ప్రతీకలుగా నిలిచే ఛత్రచమరాలు, ఆర్ష పాద్యపూజ కోసం వెండి కంచాలు, ప్రతి దానిలో ఆయి సృజనాత్మకత స్పష్టమయ్యేది. సాయిబాబా మార్గంలో కోట్లాది మంది అనుసరిస్తున్న నామస్మరణ, నామ సప్తాహాలకు ఆద్యురాలు శ్రీ రాధాకృష్ణ ఆయి. నామస్మరణకు సాయి మహారాజ్ ఇచ్చిన ప్రాముఖ్యతను గుర్తించి భక్తుల శ్రేయస్సుకు తరుణోపాయమయ్యేలా ఆయి నామ సప్తాహాలను నిర్వహించేవారు. దీంతో అనేక మంది సాయి ఆశ్రితులు తమ ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో సాయినామాన్ని నింపుకున్నారు. ఎవరైతే పారమార్థికంగా ఎదుగుదల కోసం షిరిడీకి వస్తారో వారిని ఆయి పాఠశాలకు పంపేవారు baba. ఇండోర్కు చెందిన జస్టిస్ రేగే వామన్ పటేల్ ఆయితో ఆధ్యాత్మిక అనుబంధాన్ని పెనవేసుకున్నారు. ఆయిలో ఉన్న గొప్ప దైవిక శక్తులను వీరు గ్రహించి ఆమెను మాతృమూర్తిగా ఆరాధించేవారు. ఆయి నోట baba సేవకు సంబంధించిన అంశాలు తప్ప మరో మాట వచ్చేది కాదు. షిరిడీకి రాకపూర్వం పండరిలో ఆయి నిత్యం నామస్మరణలో గడిపేవారు. పండరీనాథుణ్ణి సేవించుకున్న జానాబాయి, ముక్తాబాయి నామస్మరణ ద్వారా పాండురంగని మహత్యాన్ని ఎలా చాటారో రాధాకృష్ణ ఆయి వారి అంశలోనే జన్మించినట్లుగా ఎప్పుడూ నామస్మరణ చేస్తూ తోటి భక్తుల శ్రేయస్సు కోసం నామ సప్తాహాలను ప్రోత్సహించేవారు. baba వైభవాన్ని దిగంతాలకు చేర్చాలన్న తపన ఉన్న ఆయి ఎప్పుడూ తన శాల వదిలి బయటకు కనిపించేవారు కాదు. తరుణ వయస్సులో వైధవ్యంలో ఉన్న స్త్రీలు బహిరంగంగా సంచరిస్తే ఆనాటి సమాజం ఒప్పుకునేది కాదు. అందుకనే baba ఆయిని శాలకే పరిమితం చేసి ఆమె తలపెట్టదలిచిన పనులకు బాబాయే శక్తిని ప్రసాదించి వాటిని పూర్తి చేయించేవారు. శ్రీ రాధాకృష్ణ ఆయిని baba గుప్తంగానే ఉంచారు. అయినా ఆయి మనస్సు ఎప్పుడూ సాయి మహారాజ్ వైభవాన్ని పెంచే ఆలోచనల వైపే ఉండేది. మసీదు ఆవరణం చాలా చిన్నదిగా ఉండేది. హారతి సమయంలో స్త్రీలంతా మసీదు లోపల నిల్చుంటే పురుషులు బయట నిలబడేవారు. ఈ పరిస్థితిలో మసీదు ముందు భాగాన సభామండపం నిర్మించాలన్న ఆలోచన ఆయికి వస్తుంది. దానిని హరిసీతారాం దీక్షిత్కు చెబుతుంది. baba అనుమతితో సభామండపం నిర్మించాలని నానాసాహెబ్తో కలిసి baba అనుమతి కోరితే సభామండప నిర్మాణ భాగ్యాన్ని చందోర్కర్కు baba అనుగ్రహిస్తారు.
చావడి ఉత్సవం మొదట సాధారణంగానే సాగేది. దానికి ఆయి కొత్త శోభను తీసుకువచ్చారు. వాయిద్యాలు, చమరాలు, ఛత్రం, పూలవర్షం కురిపించే ఫిరంగి, మహారాజు నడిచి వస్తుంటే రాజదర్పం ఉట్టిపడేలా చౌకీదార్లు చావడిలో, ద్వారకామాయిలో దీపాల అలంకరణ, ఇవన్నీ ఆయి చేసిన ఏర్పాట్లే. baba బాహ్యానికి ఫకీరుగా కనిపించినా ఆయనను సాక్షాత్తు పరమాత్మగా, మహారాజుగా ఆయి చూసేవారు. మహారాజ్ వైభవం కోసం తపించేవారు. baba ను ఎలా గౌరవించాలని తన సాటి భక్తులకు చెప్పేవారు ఆయి. మసీదులో కూర్చున్నది సాక్షాత్తు మహారాజ్. ఆయన దర్శనానికి వెళ్ళేటప్పుడు కనీస మర్యాదలు పాటించాలి. తలపాగా, టోపీలు పెట్టుకొని baba దర్శనానికి వెళ్ళాలి అని ఆయి చెప్పేవారు. మహారాష్ట్ర సాంప్రదాయంలో పెద్దవారిని కలవడానికి వెళ్ళేవారు తలపాగా, టోపీ ధరించడం ఆనవాయితీ. baba పట్ల భక్తుల్లో ఎంత గౌరవాన్ని ఆయి పెంచిందో baba కూడా ఆయి పట్ల భక్తులకు గౌరవం అలానే పెరిగేలా చేసేవారు. ఆధ్యాత్మిక జిజ్ఞాస కలిగిన వారికి ఆయి శాలను పాఠశాలగా మార్చారు. ఆమె పట్ల మాతృభావం పెరిగేలా మన తల్లి శాలలో ఉంది, ఆ తల్లి వద్దకు వెళ్ళమని baba ఆయిని అందరికీ తల్లిలాగా పరిచయం చేసేవారు. baba తన వద్దకు పంపిన బిడ్డల పారమార్థిక ఎదుగుదలకు ఆయి కృషి చేసేవారు. రాధాకృష్ణ ఆయి షిరిడీ సంస్థానాన్ని స్థాపించడానికి చేసిన కృషిని దీక్షిత్ గారు సచ్చరిత్ర ఉపోద్ఘాతంలో ఇలా రాస్తారు. కేవలం ఆరు సంవత్సరాల్లోనే ఆయి సంస్థానానికి ఒక రూపం తెచ్చారు. మరెవరైనా సరే ముప్పై ఏళ్లు శ్రమించినా సంస్థానానికి రూపం వచ్చేది కాదు అని అంటారు. ఆనాడు ఏ సంకల్పంతో షిరిడీ సంస్థానాన్ని ఆయి ఏర్పాటు చేసిందో అది నేడు సంపూర్ణ సాకారమైంది. షిరిడీ సంస్థానం ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన సంస్థానంగా బాసిల్లుతోంది. ఈరోజు కూడా ఇంట్లో ఫోటో దగ్గర నుండి మందిరంలోని మూర్తి వరకు అందంగా అలంకరించాలని, baba కు అందమైన వస్త్రం వేయాలని తపించేది స్త్రీమూర్తులే. రాధాకృష్ణ ఆయి మనందరికీ తరగని సాయి వైభవమనే సంపదను అందించారు. ఇది ఎప్పటికీ తరిగిపోనిది.
baba పట్ల ఎలాంటి తపన ఆయికి ఉండేదంటే, baba నోటి నుండి ఏదైనా అడిగితే దానిని క్షణాల్లో అందుబాటులో ఉంచేవారు. ఒకసారి శ్రీమతి తర్కట్ రెండు వంకాయలను పంపి ఒకదానితో పచ్చడి, మరొకటి కూర చేసి బాబాకు నివేదించమని పురంధరే భార్యకు చెబుతుంది. బాబాకు ఒక వంకాయ పచ్చడి మాత్రమే చేసి నివేదిస్తారు. baba తనకు వంకాయ కూర కావాలని అడుగుతారు. ఆ సమయంలో షిరిడీలో వంకాయలు ఎక్కడా లభించవు. ఈ విషయం ఆయికి చెబితే, ఈరోజు వంకాయ పచ్చడి ఎవరు తెచ్చారో తెలుసుకుంటే వారి వద్ద వంకాయలు ఉంటాయని చెబుతుంది. పురంధరే భార్య ఆ వంటకం చేసిందని తెలుసుకొని మరో వంకాయతో కూర చేసి బాబాకు పంపుతారు. బాబాకు ఏది కావలసినా ఆయి చాకచక్యంగా వ్యవహరించి సమకూర్చి పెట్టేవారు. ఆయి మాత్రం baba పంపేవారి ఉచ్ఛిష్టాన్నే భుజించేవారు. వారు పంపే జొన్న రొట్టె ఆయికి పంచభక్ష పరమాన్నాలు.